హాయ్, హలో, నమస్తే, welcome to hashtag you. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు మనం వచ్చేసాం ట్రువిక్ కార్స్. ఇక్కడ వచ్చేసి ఆ ఇది మాదాపూర్ సెంటర్ లో ఉంది. ఆ ఇక్కడ ఆల్మోస్ట్ అన్నిటికంటే ఇక్కడే మా దగ్గరే అందరికంటే తక్కువకి వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. సో మనం లోపలికి వెళ్ళిపోయి ఆ ఎలా ఉంది, అందరికంటే తక్కువ ఉందా లేదా ఆ, మీకు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. వచ్చేయండి. అండ్ మీ పేరు?
శ్రీనివాసం అన్న.
ఆ, ఒకసారి మరి మన షోరూమ్ ఎక్కడ ఉంది, ఏంటి అనేది ఒకసారి మా ఆడియన్స్ కి డీటెయిల్స్ చెప్తారా?
మాది మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అన్న, అయ్యప్ప సొసైటీ అంటారు ఇది.
ఓకే.
ఇది వచ్చేసి మా కార్ షోరూమ్ పేరు ట్రూవిక్ కార్స్.
ఓకే.
Park and sale. ఇది వచ్చేసి మనకు రెండు లక్షల నుంచి అయితే స్టార్టింగ్ ఉంది అన్న. బండి అయితే మనం ఆ, ఒక నెలలో ఒక పది పదిహేను బండ్లు, పదిహేను ఇరవై బండ్లు సేల్ అవుతాయి మనకు.
ఓకే.
ఈ ఏరియాలో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ లో మాకన్నా తక్కువ ధరలో దొరుకుతాయి. చిన్న బండ్లు, తక్కువ బడ్జెట్ బండ్లు కావాలంటే ఎవరైనా మన కాడికి వస్తారు ఫస్ట్.
Okay.
మన కాడికి వచ్చిన తర్వాతనే వేరే కాడికి పోతారు.
ఓకే.
ఇక్కడ వేరే షోరూమ్ అయినా కూడా మా షోరూమ్ గా పంపిస్తారు. ఎందుకంటే మాకన్నా కొంచెం తక్కువ బడ్జెట్ లో మా మా షోరూమ్ లో దొరుకుతాయి.
Okay. ఓకే.
ఆ, మన కస్టమర్ మాత్రం మనకు ఏమైనా ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ కొంచెం సాటిస్ఫై డిస్కౌంట్ చేస్తాం.
ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అంటే మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుందని చెప్తున్నారు.
డిస్కౌంట్.
ఆ, ఎవరైనా మీరు కాల్ చేసినా మన ఛానల్ పేరు చెప్పండి. సో మరి చూసేద్దాం అన్న అయితే.
ఓకే, రెండు వేల పన్నెండు మోడల్ ఇది. I ten L P G and petrol, single owner బండి. సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. నాలుగు టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి. మనకు వచ్చేసి రేట్ వచ్చేసి ఇది రెండు లక్షల తొంభై వేలు చెప్తుండు కస్టమర్. మాట్లాడితే తగ్గుతుంది. ఫైనల్ రేటు కస్టమర్ చెప్పేస్తాడు, తగ్గుతుంది, తక్కువ రేటు వస్తుంది. కాకపోతే ఏంటంటే రెండు లక్షల యాభై వేల వరకు ఫైనల్ వస్తుంది బండి ఇది. L P G and petrol, single owner బండి. వెహికల్ అంత ఇంటీరియర్ కూడా బాగుంది, మంచిగా మెయింటైన్ చేసింది కస్టమర్.
ఇంటీరియర్ కూడా బాగుంది బండి. ఎయిటీన్ మోడల్ బెలోనా డెల్టా, తొంభై ఏడు వేలు తిరిగిందని. ఇది వచ్చేసి single owner, second key, insurance insurance second key అన్నీ ఉన్నాయి. స్టెపిన్ అన్యూజ్డ్ ఉంది. మనకు వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు పెట్టాడు. ఐదు లక్షల యాభై వేలకు అట్లా ఇచ్చేస్తాడు కస్టమర్. సింగిల్ ఓనర్ బండి, మంచిగా యూజ్ చేసిండు, బండి బాగుంది. వచ్చేసి స్టెప్ని కూడా అన్యూజ్డ్ ఉంది. స్టెప్ని కూడా అన్యూజ్డ్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం బండి. Baleno delta eighteen model, interior కూడా బాగుంది బండి. బాగా మెయింటైన్ చేసాడు కస్టమర్. ఫైనల్ వచ్చేసి మనకు ఐదు లక్షల యాభై వేల వరకు పడుతుంది. టాటా టియాగో అన్నది two thousand nineteen model, X Z top model, single owner, second key, insurance, four tyre, కొత్త టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ బాగుంది. సింగిల్ ఓనర్ మెయింటైన్ చేసిండు, బాగుంది బండి. ఇది వచ్చేసి మనకు నాలుగు లక్షల ఎనభై వేలు ఎనభై వేలు పడుతుంది. బండి బాగుంది. ఎక్స్జెడ్ టాప్ మోడల్ ఇది. ఇంటీరియర్ కూడా బాగుంది. డెబ్బై ఏడు వేలు తిరిగింది బండి. షోరూమ్ ట్రాక్ డెబ్బై ఏడు వేలు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. మనకు వచ్చేసి నాలుగు లక్షల నాలుగు లక్షల ఎనభై వేలకి ఇచ్చాడు కస్టమర్. హోండా అమేజ్ ఇది. ఇది వచ్చేసి థర్టీన్ మోడల్ అన్న, సింగిల్ ఓనర్ బండి, సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. బండి వచ్చేసి ముప్పై రెండు వేలు showroom track, diesel variant, single owner బండి. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ముప్పై రెండు వేలు షోరూమ్ ట్రాక్. ఓనర్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు చెప్తుండు. మనకు ఫైనల్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు, నాలుగు ఇరవై అట్లా వస్తుంది. సింగిల్ ఓనర్ బండి, మొత్తం నాలుగు టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. థర్టీన్ మోడల్ ఉన్నది ఇది. టాటా నెక్సాన్ వచ్చేసి పద్దెనిమిది model, eighteen model, showroom track వచ్చేసి నలభై రెండు వేలు తిరిగింది. దీని వేరియంట్ వచ్చేసి diesel automatic, X Z A. Tata Nexon, stepney unused. వచ్చేసి మనకు తొమ్మిది లక్షల అరవై వేలు పడుతుంది. షోరూమ్ ట్రాక్ వచ్చేసి నలభై రెండు వేలు తిరిగింది. ఇది వచ్చేసి సింగిల్ ఓనర్ బండి, స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. షోరూమ్ ట్రాక్ వచ్చేసి నలభై రెండు వేలు ఉంది. Diesel variant, automatic, Tata Nexon. ఇక్కడిది ఈఎల్ఎస్ది.
W ten seventeen model automatic diesel variant. ఇది వచ్చేసి మనకు అరవై రెండు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది. సెకండ్ కీ, ఇన్సూరెన్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. ఆటోమేటిక్ వెహికల్ ఉంది ఇది. ఇది వచ్చేసి six air bags, ten air bags ఉంటాయి. షోరూమ్ ట్రాక్ బండి, స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. ఇది వచ్చేసి మనకు పన్నెండు లక్షల డెబ్బై వేలు, పన్నెండు లక్షల డెబ్బై వేలు పడుతుంది ఫైనల్ మనకు. ఓనర్ వచ్చేసి పదమూడు లక్షల ఇరవై వేలు కోట్ చేస్తుండు. మాట్లాడితే నెగోషియబుల్ అవుతున్నా. షోరూమ్ ట్రాక్ తిరిగింది అరవై రెండు వేలు. స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ బండి వచ్చేసి twenty one model, single owner, second key ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. ఇది వచ్చేసి పద్దెనిమిది వేలు తిరిగింది అన్న బండి. ఖాళీ ఖాళీ పద్దెనిమిది వేలు తిరిగింది బండి. షోరూమ్ ట్రాక్, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంది ఇందులో. విఎక్స్ఐ పెట్రోల్, స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. Twenty one model petrol. ఇది వచ్చేసి మనకు ఆరు లక్షల ఆరు లక్షల అరవై వేలు పడుతుంది అన్న ఫైనల్ ప్రైస్. ట్వంటీ ఫైవ్ వరకు నీకు సర్వీసింగ్ ఉంది, షోరూమ్ సర్వీసింగ్ ఫ్రీ ఉంది. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ అన్న ఇది ఫోర్టీన్ మోడల్. షోరూమ్ ట్రాక్ తిరిగి వచ్చేసి ఇది ఎంత తిరిగిందంటే ఎనభై రెండు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, ఎనభై రెండు వేలు తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఆరు ఐదు లక్షల నలభై వేలు చెప్తుండే. మనకు వచ్చేసి నాలుగు లక్షల తొంభై తొంభై వేలు పడుతుంది. షోరూమ్ ట్రాక్ అయితే ఎనభై రెండు వేలు తిరిగింది బండి. కండిషన్ కూడా గుడ్ కండిషన్ ఉంది. సీటు లోపల ఇంటీరియర్ కూడా బాగా మెయింటైన్ చేసిండు, బాగుంది కారు. డీజిల్ వేరియంట్ అన్న. ఇది ఫైనల్ వచ్చేసి మనకు నాలుగు లక్షల తొంభై వేలు పడుతుంది అన్న. పోలో వచ్చేసి ఇది పంతొమ్మిది మోడలు, పంతొమ్మిది మోడలు బేసిక్ వేరియంట్. ఇది వచ్చేసి మనకు ఐదు లక్షల యాభై వేలు పడుతుంది. షోరూమ్ ట్రాక్ డెబ్బై రెండు వేలు తిరిగింది. పెట్రోల్ వేరియంట్ ఇది. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది, సింగిల్ ఓనర్ బండి, సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఇది వచ్చేసి మనకు ఫైనల్గా ఐదు యాభైకి అట్లా పడుతుంది. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. టైర్లు మొత్తం నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయి. డీజిల్ వేరియంట్. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్. ఇది మనకు వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు కోటింగ్ చేస్తుండు. ఫైనల్గా వచ్చేసి మనకు రెండు లక్షల ముప్పై వేల వరకు వస్తుంది బండి. మొత్తం నాలుగు టైర్లు కొత్త చేసిండు. సింగిల్ ఓనర్ బండి. షోరూమ్ ట్రాక్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది. డీజిల్ వేరియంట్. స్టెప్ని కూడా అన్యూజ్డ్ ఉంది.
Diesel variant, single owner బండి అన్న. దీనికి ఇన్సూరెన్స్ ఉంది, సెకండ్ చాబీ ఉంది. పెట్రోల్ వేరియంట్ ఉన్నాయి. I twenty sports variant, sports optional. ఇది వచ్చేసి మనకు రెండు వేల పదిహేడు మోడలు, ఎనభై మూడు వేలు తిరిగింది బండి. షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్ బండి. ఇన్సూరెన్స్ ఒకటి ఎక్స్పైర్ అయిపోయింది. బండి వచ్చేసి మనకు దీనికి రియర్ ఏసీ కూడా ఉంటుంది, రియర్ ఏసీ. ఇది వచ్చేసి మనకు ఐదు లక్షల ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు. మనకు వచ్చేసి ఐదు లక్షల యాభై వేల వరకు రావచ్చు అన్న. మారుతి సెలెరియో అండి, సెవెంటీన్ మోడల్, ఎయిటీన్ రిజిస్ట్రేషన్. బండి వచ్చేసి విఎక్స్ఐ, సింగిల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ ట్రాక్ ముప్పై ఆరు వేలు తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. ఇది వచ్చేసి మనకు రేటు, కస్టమర్ రేట్ వచ్చేసి నాలుగు ఇరవై చెప్తుండు, కానీ నెగోషియబుల్ అవుతుంది. రివర్ రివర్స్ కెమెరా కూడా ఉంది. షోరూమ్ ట్రాక్ ముప్పై ఆరు వేలు తిరిగింది అన్న. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. Ford Aspire titanium, two air bags ఉంటాయి. దీనికి వచ్చేసి డీజిల్ వేరియంట్. ఇది వచ్చేసి reverse camera, sixteen model, diesel variant. దీనికి సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ లేదన్న. బండి వచ్చేసి లక్ష ఇరవై వే- లక్ష ఇరవై ఆరు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది. ఇది వచ్చేసి రేటు మనకు వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేల వరకు వస్తుంది అన్న. మన ఓనర్తో మాట్లాడితే ఇంకొక పది ఇరవై వేలు తగ్గచ్చు అన్న. మన ఇది two thousand eighteen model, nineteen registration, diesel variant, Swift Dzire V D I. ఇది వచ్చేసి డెబ్బై రెండు వేలు షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్ బండి. వచ్చేసి రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి ఇందులో. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. ఇది వచ్చేసి కస్టమర్ ఏడు లక్షలు కోట్ చేస్తుండు, మాట్లాడి తగ్గుతుంది అన్న. బండి వచ్చేసి నీట్గా ఉంది. మీకు ఇంటీరియర్ కొత్త టైర్లు ఉన్నాయి, సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఇది వచ్చేసి మనకు ఏడు లక్షల ఇరవై వేలు చెప్తుండు, కానీ మాట్లాడి తగ్గుతుంది అన్న బండి. బండి బాగుంది, ఇంటీరియర్ కూడా బాగుంది. సింగిల్ ఓనర్ మెయింటైన్ చేసిండు, బాగుంది బండి. వచ్చేసి ఎయిటీన్ మోడల్ అన్న, S Cross diesel variant, basic model. బండి వచ్చేసి అరవై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్, డీజిల్ వేరియంట్. ఇది వచ్చేసి రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. షోరూమ్ ట్రాక్ వచ్చేసి అరవై రెండు వేలు ఏమో తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, సెకండ్ చాబీ ఉంది. ఇంటీరియర్ కూడా బాగుంది. ఈ ఓనర్ వచ్చేసి దీనికి ఏడు లక్షలు చెప్తుండు, మా నెగోషియబుల్, మాట్లాడి తగ్గుతుంది అన్న. బండి అయితే ఫుల్ కండిషన్ ఉన్నది. Diesel variant, eighteen model, Delta. Six five hundred W eight అనేది twelve model, diesel variant, manual. Showroom track వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. స్టెప్పిను బాగానే ఉంది. దీనికి వచ్చేసి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. కోటింగ్ వచ్చేసి దీనికి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నాము. ఓనర్ మాట్లాడితే ఇంకా నెగోషియబుల్ అవుతుంది. బండి అయితే ఇంటీరియర్ కూడా బాగుంది. సింగిల్ ఓనర్, సెకండ్ కీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ట్వంటీ ఫైవ్ వరకు ఉంది. బండి అయితే గుడ్ కండిషన్ ఉంది అన్న. డబ్ల్యూ ఎయిట్. ఇది హోండా సిటీ అన్న, sixteen model, diesel variant, seventeen registration. బండి వచ్చేసి తొంభై రెండు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది. వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటే ఎస్ వేరియంట్. మనకు వచ్చేసి కోటింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. మాట్లాడితే మాత్రం తగ్గుతుంది, నెగోషియబుల్ అవుతుంది. బండి అయితే బాగుంది, సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందన్న. బండి అయితే సింగిల్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ తొంభై రెండు వేలు తిరిగింది, డీజిల్ వేరియంట్. స్కోడా ర్యాపిడ్, ఇది వచ్చేసి ట్వెల్వ్ మోడల్, డీజిల్ వేరియంట్. బండి వచ్చేసి లక్ష పదివేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది. సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఇంటీరియర్ కూడా బాగుంది. కోటింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షలు చెప్తున్నాడు, మాట్లాడితే తగ్గుతుంది. ఓనర్తో మాట్లాడుకుంటే బార్గెనింగ్ అవుతుంది. షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ సెకండ్ కీ అన్నీ ఉంది. ఇది మారుతి సుజుకి వ్యాగనర్, రెండు వేల పన్నెండు మోడలు. ఇది వచ్చేసి విఎక్స్ఐ. బండి వచ్చేసి డెబ్బై ఆరు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఇది వచ్చేసి టైర్లు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బండి వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాడు, నెగోషియబుల్, మాట్లాడితే ఇంకా తగ్గుతుంది అన్న. షోరూమ్ ట్రాక్ తిరిగింది బండి. ఇనోవా వచ్చేసి ఇది పదకొండు మోడల్ అన్న, వి వర్షన్, సెవెన్ సీటర్. ఇది ఇది వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది, సింగిల్ ఓనర్ బండి. ఇది వచ్చేసి మనకు సెవెన్ ట్వంటీ చెప్తున్నాడు, మాట్లాడి తగ్గుతుంది. బండి అయితే సింగిల్ ఓనర్, సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ట్వంటీ ఫైవ్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. Seven seater vehicle. ఇది టూ థౌజండ్ ఫోర్ క్వాలిస్. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఫిట్నెస్ ఉంది, కొత్త టైర్లు ఉన్నాయి. ఇది సెకండ్ ఓనర్ వెహికల్. బండి అయితే బాగుంది, డీజిల్ వేరియంట్. మనకు వచ్చేసి నెగోషియబుల్ రెండు అరవై చెప్తున్నాడు, నెగోషియబుల్. అది నెగోషియబుల్ అయితే మనం మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది. రివర్స్ కెమెరా ఉంది, సెంటర్ ఏసీ ఉంది, ఫ్రంట్ ఏసీ ఉంది. బండి అయితే లక్ష ఎనభై వేలు తిరిగింది. మనకు వచ్చేసి రెండు అరవై అంటే మాట్లాడితే తగ్గుతుంది.
బండి అయితే బాగుంది, గుడ్ కండిషన్ ఉంది బండి.